గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలి అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త నా కామెంట్ మిస్ కావచ్చు నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు మన బిజినెస్ న్యూస్ చూద్దాం ఈరోజు fifteenth March two thousand twenty four Friday weekending కొద్దిగా మార్కెట్ ఈరోజు కొద్దిగా ఆచితూచి ఉండాలి ఎందుకంటే టూ డేస్ హాలిడేస్ వస్తుంది కాబట్టి ఈ హాలిడేస్లో ఏం జరుగుతుంది జరగదు కాబట్టి సో నైట్ పొజిషన్ తక్కువ తీసుకోవాలని చాలామంది చెప్తుంటారు అది గుర్తించండి సో ఈరోజు మన వార్తల్లో నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ గురించి తెలుసుకుంటాము తర్వాత ఇండియా విక్స్ తర్వాత PCR Nifty ratio fundamental shares fifteen news paper నుంచి రకరకాల ఫిఫ్టీన్ పర్సెంట్ మీకోసము అందించ అందించడం జరుగుతుంది అది గ్రహించండి అంటే ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాంక్స్లో షేరు తర్వాత ఈరోజు నా my choice share కింద నాకు నచ్చిన షేర్ ఈరోజు పెట్టడానికి అనుగుణ షేరు ఈ వార్తలను బట్టి చెప్పడం జరుగుతుంది అది గుర్తించండి ఇక్కడ free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరిగింది ఈ ఫ్రీ డిమాట్ అకౌంట్ ద్వారా మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారు కామెంట్ బాక్స్లో వారి phone number and demat account open చేస్తే వారికి టిప్స్ వీలుని బట్టి ఇవ్వడం జరుగుతుంది అది గుర్తించండి మేము ప్రతిసారి చెప్తున్నాము ఇప్పుడు మార్కెట్ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది అంటే ఆల్మోస్ట్ హైప్ హైప్లో ఉంది హైలో ఉంది కాబట్టి వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మార్కెట్ కొద్ది హెచ్చుతగ్గులకు లోనయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మన దగ్గర క్యాష్ ఉండాలని ప్రతిసారి చెప్తున్నాను ఎందుకంటే తగ్గినప్పుడు కొనడానికి వీలు ఉంటుంది మొన్న మొన్న బాగా తగ్గింది నిన్న పెరిగింది కాబట్టి సో దీన్ని గ్రహించండి అట్లనే ప్రతి డిప్లో కూడా మంచి కంపెనీ అనుకున్నప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా రకరకాల కారణంలో త- తగ్గుతుంది కాబట్టి కొనడానికి ప్రయత్నించాలి డబ్బులు ఉంటే లేదా స్టే ఇన్వెస్టే ఉండాలి ఎటువంటి ప్రస్తుతం మంచి షేర్ని అమ్మటానికి వీలు వీలు ఉండదు ఎంత తగ్గినా మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది అండ్ ఫిఫ్ కనీసం ప్రతి ప్రతిసారి కూడా ప్రాఫిట్ బుకింగ్లో మనం వీలుని బట్టి ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్ లోపల మీ వీలుని బట్టి ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి సో ప్రాఫిట్ బుకింగ్ అనేది మా స్టాక్ మార్కెట్ అలవాటుగా మార్చుకోవాలి ఇది చాలామంది చేయరు అది గుర్తించండి Disclaimer it is education purpose only I'm not SEBI advisor please consult your finance advisor before investment అట్నే బెస్ట్ క్వాలిటీస్కి ప్రతిసారి చెప్తున్నా ఇక్కడ కొన్ని లక్షణాలు ఉన్నాయి ఈ లక్షణాలు ఉన్న వారికి తప్పకుండా లాభం దొరుకుతుంది వీటిని గ్రహించండి సో ఈరోజు మన బిజినెస్ బిజినెస్ ఇండెక్స్లో ప్రతిరోజు మనం రోజు USA markets European markets Asia markets కూడా రోజు గమనించాలి ఎందుకంటే మన స్టాక్ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి వీటి యొక్క కదలికల వీటిలో హెచ్చుతగ్గులు కూడా మన మార్కెట్ ప- ప- పడే ప్రభావం ఉంటుంది కాబట్టి మీరు గ్రహించాలి వీటిని బట్టి కూడా దీన్ని ఈరోజు మన ట్రేడింగ్కు ఆ, మన ప్రయత్నం చేయాలి సో నిన్న అమెరికా ఆల్మోస్ట్ నష్టపడ నడిచింది Dow Jones one thirty seven Nasdaq forty nine S and P five hundred fifteen point తగ్గింది అది గుర్తించండి సో మన ఇంగ్లాండ్ ట్వంటీ నైన్ పాయింట్ తగ్గింది ఫ్రాన్స్ ట్వంటీ ఫోర్ పెరిగింది జర్మన్ నైన్టీన్ తగ్గింది సో ఇంటర్నేషనల్గా కొంత వీక్ ఉన్నట్టు దీన్ని బతిక అవుతుంది అండ్ సింగపూర్ నిఫ్టీ కూడా ప్రస్తుతానికి ట్వంటీ పర్సెంట్ అప్లో ఉన్నట్టుంది, కానీ అది కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. China seven percent, Taiwan seventy one, Japan Nifty కూడా ఫార్టీ పర్సెంట్ డౌన్ ఉంది. సో ఈరోజు మార్కెట్ కొద్దిగా బలహీనంగా పడే అవకాశం కనిపిస్తుంది. అంటే నేను ఫారినర్స్ సుమారు one thousand three fifty six crores sell చేస్తే mutual funds one thirty nine crores మాత్రమే సెల్ చేశారు, గ్రహించండి. నేను నిఫ్టీ వన్ ఫార్టీ నైన్ పెరిగింది, bank Nifty one ninety one down అయింది, Sensex three three thirty five points పెరిగింది, mid cap nine thirty points పెరిగింది, స్మాల్ క్యాప్ కూడా ఫోర్ నైన్ ఫైవ్ పెరిగింది. అండ్ ఇండియా విక్స్ కూడా ఇది వోలటాలిటీని సూచిస్తుంది. ఇది ఇది ఎప్పుడు కానీ బిలో ట్వెల్వ్ ఉంటేనే బాగుంటుంది. బట్ ఇది ఎక్కువ ఉంది, పాయింట్ ఎయిట్ వన్ డౌన్ అయింది. బట్ ఇది ఇట్లా పెరిగిన కొద్దీ మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. And P C R Nifty Nifty put ratio కూడా ఈరోజు కొద్దిగా పెరిగింది. One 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 point one two ఉంది. వన్ కంటే ఎక్కువ ఉంటే మార్కెట్ పడుతుందని పుట్టుకున్నారా పుట్టుకున్నారని దీని అర్థము. సో దీన్ని బట్టి మార్కెట్ పడుతుందని వేరే ఆలోచన, దీనికి భిన్నం కూడా పోవచ్చు, అది వేరే విషయం. సో ఇక్కడైతే మొత్తానికి పుట్టు కొన్నారు కాబట్టి అది గుర్తించండి. సో ఈనాడు సాక్షి ఆంధ్రజ్యోతితో చెప్పదగ్గ న్యూస్ లేవు. బిజినెస్ స్టాండర్డ్లో మనం ఇక్కడ వార్త చదువుతాం. వార్త తర్వాత టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. అందులో దీని యొక్క రేటు, హైయెస్ట్ లోయెస్ట్ రేటు కూడా చెప్తాను, అది గుర్తించండి. సో గోద్రెజ్ ప్రాపర్టీ వాళ్ళు ఒక హైదరాబాద్లో one thousand three hundred crores housing ప్రాజెక్ట్ను చేపడుతున్నారు. సో దీని మూలంగా ఫ్యూచర్లో దీనికి రెవెన్యూ ఇంకా వచ్చే ఉంటుంది కాబట్టి ఈ రోజు ఈ రోజు లైమ్ డేట్ ఉంటుంది. అయితే ఎల్ఐ ఇది ఫండమెంటల్ కంపెనీ. ఎల్ఎన్టీ విన్స్ కూడా ఒక ఫైవ్ థౌసండ్ క్రోర్స్ మేజర్ మన వెస్ట్ ఆస్ట్రేలియా నుంచి ఒక ప్రాజెక్ట్ వచ్చింది. ఎల్ఎన్టీ బెస్ట్ కంపెనీ. ఈ షేర్ను మంచి పోర్ట్ఫోలియో ఉంచుకోవాల్సింది. తగ్గినప్పుడు కొంటూ, పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ, మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ దీని మీదనే ఒక మనం ఒక గేమ్ చేంజర్ గేమ్గా కూడా ఆడుకోవచ్చు. అయితే జనరల్ ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా చాలా థర్టీ పర్సెంట్ పెరిగినట్టు ఒక వార్త వచ్చింది. సో దీని మీద జనరల్ ఇన్సూరెన్స్ రెండే కంపెనీలు ముఖ్యంగా మన new India insurance assurance and మన is ICICI వాళ్ళది లాంబార్డ్, ఈ రెండు కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. And B P C L setup to com compress biogas plants Raipur Bhilai అని వార్త వచ్చింది. సో దీని మూలంగా ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇండియన్ గవర్నమెంట్ ప్రతి లీటర్ టూ రూపీస్ తగ్గించింది కాబట్టి ఆయిల్ కంపెనీ కొద్దిగా హెచ్చుతగ్గుల లోనే అవకాశం ఉంటుంది, అది కూడా గుర్తించండి. ట్రెండింగ్ షేర్ కింద ఈజీ ట్రిప్ ప్లానర్ ఉంది. ఈ షేర్ కూడా తగ్గి ఇప్పుడు పెరుగుతుంది, దీన్ని కూడా ఒక లుక్ వేయండి. అండ్ ఒక వార్త కూడా వచ్చింది, Easy Trip signs M O U with Survey of India నుంచి ఒక ఉంది కాబట్టి సో ఇది ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్ తగ్గినప్పుడు తీసుకొని మళ్ళీ పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ తీసుకోవాలి. ఏ సరుకైనా మన ప్రాఫిట్ బుకింగ్ అని కంపల్సరీ ఉండాలి, ఉంటే లాంగ్ రన్లో ఉండాలి, లేదంటే మధ్యలో ప్రాఫిట్ బుక్ చేసుకుంటే పోవాలి, అది గుర్తించండి. అండ్ బిజినెస్ లైన్లో బీఈఎల్కు మళ్ళీ ఒక వార్త వచ్చింది, వార్త వచ్చింది. బీఈఎల్ ప్రతిసారి వార్త వస్తుంది. ఈ బీఈఎల్ కానీ అశోక్ లేలాండ్ కానీ టాటా పవర్ లాంటి షేర్ ప్రతిసారి చెప్తున్నా, ఈ షేర్లు తగ్గినప్పుడు తీసుకోవాలి, మళ్ళీ పెరిగినప్పుడు కొద్దిగా అమ్ముకొని మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది.
లేదా లాంగ్ రన్ రెండు మూడు టూ ఇయర్స్ ఉండాలి. గేల్ కూడా ఒక ఎల్ఎన్జి ఫిల్లింగ్ స్టేషన్ పెట్టబోతున్న వార్త వచ్చింది, సిక్స్ ఫిఫ్టీ కెపాసిటీ పెట్టి, ఇదో గుర్తించండి. అండ్ ఎకనామిక్స్ టైమ్స్ పక్కన బ్లూ స్టార్ బ్లూ స్టార్ కూడా సుమారు టూ ఫిఫ్టీ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి మీకు బ్లూ స్టార్, సింఫనీ అండ్ వోల్టాస్ ఈ మూడు కంపెనీ గురించి ప్రస్తావించిన ఈ మూడు కంపెనీలు కూడా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తే వారికి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఈ షేర్ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోవాలి, ఈ అది గుర్తించండి. కల్పతరు ప్రాజెక్ట్ కూడా ఒక మళ్ళీ దానికి ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది, two thousand four forty five. So ఇది కూడా మంచి కంపెనీ, ఇది కూడా దీని కూడా లుక్ చేయండి. I C I C I Prudential life leases office space Mumbai ముంబైలో దానికి ఉన్న ఆఫీస్ను లీజ్కి ఇచ్చిన వార్త వచ్చింది కాబట్టి దీని మూలంగా రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు ఇది లైమ్లైట్ ఉంది. అంటే విప్రో కూడా ఒక అగ్రిమెంట్ పెట్టుకున్నట్టు వార్త వచ్చింది, అది కూడా గుర్తించండి. రియల్టెల్ కూడా ఒక ఆర్డర్ వచ్చింది వన్ థర్టీన్ క్రోర్స్. సో ఇది కూడా ఈరోజు లైమ్లైట్ ఉంది. ఎరిస్ లైఫ్ సైన్స్ కూడా the pharma company అది received approval from board of directors for its agreement to acquire ninety percent stake. ఈ స్విస్ స్విస్ కంపెనీలో టూ థర్సండ్ క్రోర్స్ పెట్టి స్టేక్ తీసుకుంది కాబట్టి ఈ షేర్ కూడా ఈరోజు లైమ్లైట్ ఉంది. అట్లా ఆర్వీఎన్ఎల్ కూడా ఒక ఒప్పందం పెట్టుకుంది, ఎంఓయూ పెట్టుకుంది మధ్యప్రదేశ్ గవర్నమెంట్ వన్ షెట్ క్రోర్స్. సో ఈరోజు ఈరోజు లైమ్ లైట్ ఉండే ఉండే అవకాశం ఉంది. సో మా చాయిస్ షేర్ కింద ఈరోజు నాకున్న ఈ వార్త ప్రకారం ఈజీ ట్రిప్ ప్లాన్ పోయడానికి అవకాశం ఉందని భావిస్తున్నాను. బట్ ఈ షేరును కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని పెరిగినప్పుడు ఇది చేసుకోవాలి. And future future and options బ్యాన్లో ఉన్న షేర్లు మొత్తం తొమ్మిది షేర్స్ ఉన్నాయి. G Manappuram finance, Tata chemicals, SAIL, A B R, Aditya Birla fashions, B H L, R B I bank, పెల్ and NALCO. So ఇవి ఫ్యూచర్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ వీటిని అమ్మటానికి వీలు ఉంటాయి కాబట్టి ఇందులో హెచ్చు తగ్గులు అనేది కొంత స్వల్పంగా జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ పద్నాలుగు షేర్లో ఒక టెక్నికల్గా చూడాలి, ఏ షేర్ అయినా టెక్నికల్ కూడా బాగుండాలి. సో ఈ టెక్నికల్ చార్ట్ అనేది మీకు ఒక అవగాహన చేస్తుంది. సో ఇక్కడ సింపుల్గా మీకు అర్థం కావడానికి ఒకటే ఇండికేటర్ పెట్టాను. ఇక్కడ మన fifty twenty twenty fifty hundred two hundred ఇవి యావరేజ్, ఇవి మూవింగ్ యావరేజెస్. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ నాలుగు మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో అది అప్ కంప్లీట్ అప్ ట్రెండ్ ఉన్నట్టు. ఒకవేళ వీటి మధ్యలో ఉంటే కూడా కొద్దిగా వాటిని దాటిన తర్వాత కొనడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది, అది గుర్తించండి. ఇది ఒక ఇండికేషన్ తెలియజేస్తుంది. అంటే twenty fifty hundred two hundred days days average దాటి ఉన్నట్టు ఇది అర్థం. ఇక్కడ గోద్రేజ్ ప్రాపర్టీస్ చూస్తే మీరు చూడండి, ఎందుకంటే గత రెండు రోజుల నుంచి ఇందుగా తగ్గింది కాబట్టి ఇది ఆల్మోస్ట్ సెవెన్ డేస్ నుంచి తగ్గి సెవెన్ డేస్ తగ్గింది. ఆల్మోస్ట్ ఇక్కడ only two hundred moving average ఉంది, మిగతా మూవింగ్ దాటలేదు. సో ఇది పెరగాలంటే కనీసం ఒక రెండు క్యాండిల్స్ గ్రీన్ క్యాండిల్స్ కావాలి. సో ఏమైనా అగ్రెస్ ఉన్న వాళ్ళు ఈరోజు వార్తను బట్టి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో వీటి మీద చూడాలి. కనీసం ఈరోజు ఇది పెరగాలంటే నిన్నటి high two thousand two twenty seven, ఇప్పుడు టూ థౌసండ్ వన్ సిక్స్టీ ఉంది. లోయెస్ట్ వన్ థౌసండ్ ఫైవ్ పోయింది, highest two thousand five five forty one పోయింది. సో ఇప్పుడు టూ థౌసండ్ వన్ సిక్స్టీ ఉంది. ఒకవేళ ఇది కంప్లీట్ పెరగాలంటే two thousand two twenty seventeen point అంటే నేను ఐదు దాటితే ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది ఇది గుర్తించండి.
ఎల్ఎన్టీ లార్సన్ టూబ్రో ఇప్పుడు rate three thousand six nought eight ఉంది. దీనిలో దీని lowest two thousand two twenty one, highest three thousand seven thirty seven. But ఇక్కడ చూస్తే, చార్ట్ ప్రకారం చూస్తే అన్ని మూవింగ్ దాటింది. ఇది నిన్న హై దాటలేదు, అయినా నిన్న బాగానే పెరిగింది. సో ఇది హై హై నిన్న high three thousand six thirty one. ఒక థర్టీ థర్టీ రూపీస్ పెరిగిన తర్వాత ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ న్యూ ఇండియా అసూరెన్స్ ఇప్పుడు టూ థర్టీ ఫైవ్ ఉంది. లోయెస్ట్ నైంటీ ఫైవ్ పోయింది, హైయెస్ట్ త్రీ ట్వంటీ ఫోర్ పోయింది, చాలా పోయింది. సో ఇది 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 కూడా నిన్న పెరిగింది. బట్ నిన్నటి హై దాటలేదు. ఇప్పుడు హై దాటాలంటే ఇది టూ ఫార్టీ దాటితే ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఈ వార్త బట్టి కూడా పెరగచ్చు. బీపీసీఎల్ సిక్స్ not eight ఉంది, lowest three twenty seven, highest six eight seven. Highest ఇంకా ఎయిట్ సెవెన్ దూరం ఉంది. ఇక్కడ చూస్తే మీకు ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉంది. ఇక స్ట్రక్చర్ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూ ఒక ఫోర్ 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 డేస్ తగ్గిన తర్వాత నిన్న పెరిగింది. ఇది ఒకవేళ సిక్స్ ట్వంటీ సిక్స్ దాటితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి మనం చూస్తే కొద్దిగా మనకు ఒక స్ట్రాంగ్ బయింగ్ అనేది ఏర్పడుతుంది. సో ఇది ఈరోజు పెరగాలంటే నిన్నట నిన్న హై సిక్స్ ఫోర్టీన్ దాటాలి, లేదా తర్వాత సిక్స్ ట్వంటీ దాటినాక ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. ఈజీ మైట్రీ ప్లాన్ ఇప్పుడు ఫార్టీ సిక్స్ ఉంది, లోయెస్ట్ థర్టీ సెవెన్ పోయింది, హైయెస్ట్ ఫిఫ్టీ ఫోర్ పోయింది. ఇక్కడ చూస్తే కూడా మీరు చార్ట్స్ ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత గత రెండు రోజులు మూడు రోజులు తగ్గింది. బట్ నిన్న కూడా హైయెస్ట్ నిన్న మొన్నటి హై దాటింది. బట్ ఈరోజు పెరగాలంటే <clears throat> ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ అంటే ఫార్టీ సెవెన్ దాటిన తర్వాత ఇంకా మీకు పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ వాతావరణం బట్టి కూడా పెరగచ్చు. బట్ ఈ ఫార్టీ సెవెన్ దాటిన తర్వాత ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రతి షేర్ కూడా ఆ నిన్నటి హై దాట దాటిన తర్వాత తీసుకుంటే పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి ఎప్పుడైనా. అంటే ప్రతి షేరుకు ఇక్కడ సపోజ్ బిఎల్ ఉంది, ప్రస్తుతం వన్ నైంటీ ఫైవ్ ఉంది, lowest ninety rupees, highest two sixty. So ప్రతి షేరు మనం ఇక్కడ గమనించాలంటే దీని యొక్క హై నిన్నటి హై వన్ నైంటీ సెవెన్, ఇప్పుడు వన్ నైంటీ ఫైవ్ ఉంది కాబట్టి సో ఈ రోజు పెరగాలంటే ఇది దాటిన తర్వాత తీసుకుంటే పెరగడానికి అవకాశం ఉంటుంది. అంటే బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నట్టు మనం ఇది ఇది ఒక పద్ధతి అన్నట్టు. Next GAIL GAIL one seven six ఉంది, lowest one nought one, highest one nine six, highest twenty ఉంది. ఇది కంటిన్యూ ఫైవ్ డేస్ తగ్గిన తర్వాత నిన్న మూమెంట్ ఉంది కాబట్టి నిన్న పెరిగింది. బట్ రెండు మూవింగ్ ఉంది, ఇది మూవింగ్ దాటాలి. ఇక్కడ వన్ ఎయిటీ దాటిన తర్వాత ఇంకా అప్ అప్ ట్రెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీటిని కొంచెం గమనించాలి. బ్లూ స్టార్ కూడా Blue Star one thousand two sixty ఉంది, six seventy lowest, one thousand three sixty highest. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ దాటి దాటి ఉంది. బట్ గత త్రీ డేస్ నుంచి డౌన్ఫాల్ నడుస్తుంది. బట్ ఈరోజు వాతం బట్టి పెరుగుతుంది. సో ఇక్కడ నిన్న highest one thousand two nine seven one thousand two nine seven దాటితే పెరిగి ఇంకెక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ కల్పతరు ప్రాజెక్ట్ ఇప్పుడు వన్ ఇప్పుడు వన్ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఉంది. Lowest four eighty five, highest one thousand one sixty highest. ఇంకా వన్ చాలా దూరం ఉంది. బట్ అన్ని మూవింగ్ మూవింగ్ జస్ట్ పైన ఉంది, అంటే ట్రెండింగ్లో ఉన్నట్టు. సో నిన్న highest one thousand sixty seven one thousand one thousand sixty seven దాటితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో వాటిని బట్టి కూడా పెరగవచ్చు, అది వేరే విషయం. అండ్ ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ కూడా ఫైవ్ సెవెంటీ టూ ఇప్పుడు current market, three ninety one lowest, six fifteen highest. So ఇది నిన్న కంటిన్యూ పెరిగిన తర్వాత రెండు రోజులు తగ్గిన తర్వాత మళ్ళీ నిన్న పెరగడం స్టార్ట్ అయింది. సో నిన్న హైయెస్ట్ ఫైవ్ ఎయిటీ పోయింది. ఒకవేళ ఫైవ్ ఎయిటీ క్రాస్ అయిన తర్వాత అప్పుడు తీసుకుంటే ఇంకా పాజిటివ్ ఉండే అవకాశం ఉంటుంది. విప్రో విప్రో ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉంది. ఇది కంటిన్యూగా ఇక్కడ నుంచి కన్సల్టేషన్ అయింది. నిన్న ఆల్మోస్ట్ ఫోర్టీన్ రూపీస్ పెరిగింది. ఫైవ్ సెవెంటీన్ ఇప్పుడు current market, three fifty two lowest, five forty five highest. So ఇది నిన్న లో హైయెస్ట్ ఫైవ్ ఎయిటీన్, అంటే ఒక ఫైవ్ ఎయిటీన్ క్రాస్ అయిందంటే ఇంక పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కానీ నిన్నటి హై దాటాలి. హై దాటితే ఇప్పుడు ఇక్కడ చూడండి, రియల్టెల్ ఈ రోజు పెరగడానికి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ హై దా హై దాటే క్లోజ్ అయింది. Three thirty nine, nine six lowest, మన ఫోర్ నైంటీ టూ హైయెస్ట్. సో ఇది ఖచ్చితంగా పెరగడానికి అవకాశం కనిపిస్తున్నది. ఒకవేళ ఇది ఇంకా త్రీ నైంటీ ఫైవ్ అంటే మొన్నటి హై దాటిన తర్వాత పోతే ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ బయింగ్ ఇంట్రెస్ట్ బాగుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎరిస్ ఎరిస్ లైఫ్ సైన్స్ eight sixty two ఉంది. సో ఇది కూడా ఆల్మోస్ట్ త్రీ డేస్ తగ్గిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంది. ఆర్వీఎన్ఎల్ కూడా ఇది కన్సాలిడేషన్ అయింది. టూ ఫార్టీ త్రీ ఉంది, sixty two lowest, three forty five highest. So ఇది కూడా పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. సో ఇవి వార్తలు. వార్త ఈరోజు వార్తలు. వార్త ముందు వార్త ముందు మన అందరికీ request, please subscribe, like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.